హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మధ్యలో బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి, నోవాటెల్ హోటల్కి, సెంటిని హాస్పిటల్కి దగ్గరలో, వెటర్నరీ కాలనీ పక్కన, ఎన్టీఆర్ కాలనీలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ అనేది సేల్కి అయితే వచ్చింది. ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ 3 BHK, 2 BHK flats అయితే ఉన్నాయండి. ఇది గ్రూప్ హౌస్ అనమాట. ఫ్లాట్కి వచ్చేసి 3 బెడ్రూము, 2 బెడ్రూమ్స్ వస్తాయి. ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఈ బిల్డింగ్లో ఫ్లాట్స్ అయితే సేల్కి అయితే వచ్చాయి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ ఫ్లాట్స్ ఆల్మోస్ట్ కోటి రూపాయల పైనే ఉంటుందండి. అలాంటిది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 59,40,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఈచ్ ఫ్లాట్ అనేది సేల్కి అయితే వచ్చింది. కార్ పార్కింగు, లిఫ్ట్ సౌకర్యము అన్నీ ఉన్నాయండి. ఇంటి లోపల వుడ్ వర్క్ అంతా కూడా చేసి ఉంది. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా కామన్ హాల్ అనమాట. టేక్ వుడ్తో సింహద్వారం చేసి ఉంది. డాక్యుమెంట్స్ పరంగా 1500 SFT అయితే వస్తుందండి. టోటల్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1350 అయితే వస్తుంది. 36 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేశారు. సిటీ మధ్యలో ఒక మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. పక్కనే మనకి ఆంధ్ర లయోలా కాలేజీ, భారతీనగరు, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ఒక మంచి ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. సో ఇందులో మనకి సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోరు రెండు కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే ఉన్నాయండి. ఇవి ఒకటి డబల్ బెడ్రూము, ఇంకొకటి త్రిబుల్ బెడ్రూము ఫ్లాట్స్ అనమాట. ఈ రెండు కూడా సేల్కి అయితే వచ్చాయి. సో ఈ ప్రాపర్టీ అనేది అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంది కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. SFT పరంగా అన్అఫీషియల్గా 1600 గజాలు, ప్లింత్ ఏరియా వచ్చేసి 1400 వస్తుంది. 36 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగు. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ని సంప్రదిస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. అలాగే డైరెక్ట్ విజిట్ కూడా చేయిస్తాము. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అలాగే మేము బ్యాంక్ ఆక్షన్స్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental, open lands, venture lands, apartments, అదేవిధంగా విజయవాడ రాజధాని అయిన అమరావతిలో ఓపెన్ ల్యాండ్స్ కూడా సేల్ చేస్తున్నాము. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.